మొదటి రాత్రి గదుల్లో ఏర్పాటు చేస్తారు ఏం అలవాటు నాన్సెన్స్ అలా దొరల్లాగా కొండల్లో అడవుల్లో స్వేచ్ఛగా ఏర్పాటు చేస్తే ఎంత బాగుంటుంది మంచం మల్లెపూల దుకాణమా అయ్యో బాబో ఇది పడగది కాదురా దేవుడి గుడి నాన్ సెన్స్ పలహారం పండ్లు పానకం వడపప్పు అంత తలవ పదార్థాలు శుభ్రంగా వేడి చేసేవి పలావ్ కుర్మా చాప్స్ లాంటి ఉంటే ఎంత బాగుంటుంది ఆ స్కీమ్ ఎవరికి అర్థమవుతుందిలే అబ్బో సిగ్గు మొగ్గలేస్తోంది ఏ పొలల్లో తోటల్లో నాతో తిరిగినప్పుడు లేదా సిగ్గు మెళ్ళో తాళిగట్టుకొని ఒళ్ళో వచ్చి పడింది సిగ్గు అందుకే ఈ ఫ్యామిలీ గర్ల్స్ సంసారీ తప్ప సరసానికి పనికిరారన్నారు ఏంటండి శాంతి శాంతి మీకు తేరని ద్రోహం చేశారు నన్ను మన్నిస్తావా నువ్వా ఇంట్లో నిద్ర పట్టక ఎక్కడికి వస్తే ఇక్కడ కూడా నిద్రపోకుండా అయ్యో లేదండి మీరు పడుకోండి నేను వెళతాను నేనండి నా పర్మిషన్ లేకుండా లేపకూడదు ముందు పర్మిషన్ తీసుకోవాలి నువ్వైతే నేను ఆకాశ నుంచి కూడిపడ్డావా ఎవరైనా సరే నాతో ఏ పని ఉన్నా సరే ముందు పర్మిషన్ తీసుకోవాలి ఏమండి మీతో మాట్లాడవచ్చా ఏదైనా అడగొచ్చా సరసాలు ఆడొచ్చా అని అడిగి ఆడాలి ఏమిటి పని బియ్య అయ్యో చూడలేదండి నువ్వు చూడలేవు అందుకేగా నీ పని చేయొద్దని చెప్పేది ఇంతటి చాకరీ మీరు ఒంటరిగా చేస్తుంటే నన్ను ఊరికే కూర్చోమంటారా రాధా చేయలేనప్పుడు నువ్వు మాత్రం ఏం చేస్తావు చెప్పు నాకేదో సహాయం చేయాలని నా చాకరీ రెట్టింపు చేయడం తప్పు నా మాట విను ఇలా కూర్చో కట్టుకోండి తీసుకోండి ప్రియమైన బావకు బావా నీ ఆరోగ్యం ఎలా ఉంది వస్తాను వస్తాను అంటావు కానీ రానే రావు ఈ మధ్య ఉత్తరం కూడా రాయటం అనేసి నీ ఉత్తరాలు రాయటం నాకు పని నాకు ఇంకేమన్నా వేరే పని ఉంటే కదా కనీసం ఉత్తరం అన్నా రాయకూడదా ప్రియమైన మల్లిగ్ పాపం రాయండి గురు పత్రాలన్నా రాయచ్చు కానీ ఇలాంటి విషయాల్లో ఉత్తరాలు మటుకు సస్తే రాయకూడదు కాకుండా టచ్పోకుండా ఒక నెలకు ఓటో రెండో అలా సింపుల్గా ఒకటి రెండు లైన్స్ ఫస్ట్ గుర్తుంచుకో తెలిసిందే చిత్తం గురు కానీ ఏంటి ఎవరు చెప్పిన ఈ పని ఏమీ లేదండి మీకు స్నానానికి నీళ్లు తోడి పెడదామని నీళ్లు కాదు నిప్పులు తోడు ఇంకా ఉంటే బాగా పడేదాన్ని చేయలేని తరగతి చేయలేనట్టు పల్లెండకూడదు నా ప్రాణాలు దిగిపోతే ఇది కాఫీ అయితే కాఫీ కాలుపు పోయే కాలం వచ్చింది వాడికి కాదే పెళ్లి చేసినందుకు మనకు పెళ్లి చేస్తే బాగుపడతాడు బాగుపడతాడు నా ప్రాణం తీసావే అప్పుడు ఇద్దరు వచ్చేవాళ్ళం ఇప్పుడు ముగ్గురం కలిసి ఏడుస్తున్నాం అది కాదండి పెళ్ళైన కొత్తలో ఇద్దరు ఎంతో ఒత్తిగ్గా ఉండేవారు ఏమొచ్చిందో ఈ మధ్యన ఇలా తయారయ్యాడు అవునత్తయ్య నేను చూస్తూనే ఉన్నాను బాగా నవ్వుతూ నవ్వుతూ ఉంటారు ఉన్నట్టుండి కోపడతారు ఏమిటమ్మా బాగా నవ్వుతూ నవ్వుతూ ఉంటాడా ఉన్నట్టుండి కోపడతాడా ఉన్నట్టుండి ఎప్పుడైనా ఏడుస్తాడా వాడెందుకు ఏడుస్తాడు మనం ఏడుస్తున్నాం చాలు నీకు తెలియదులేవే ఇవి మంచి లక్షణాలు కాదు ఇవి గాలి గీలి లక్షణాలు వెనక ఇలాంటి లక్షణాలే మా తాతకు ఉండేవని వాళ్ళ తాత నాతో చెప్పాడు దీనికి శాంతి నిజయిస్తాగా అమ్మాజయ నువ్వేం దిగులు పడకు వాడిని ఒక దాని గురించి తీసుకొస్తానుగా గు ఏం దొరికింది గుడ్డి దాన్ని ఇష్టం లేక తగలబెట్టి తంపాడనే అప్రతిష్టం రావడానికి చేయడం అసలు బయట తగలబడ్డ మనసారని ఆరోగ్యం దుమ్మోసుకొచ్చా ఏం లేదు బయట ఒకటే మంచుగా ఉంది అసలే మీ ఆరోగ్యం బాగులేదు మనసులో పడుకుంటే మీకు ఏదైనా తప్పు చేస్తుందేమో చేస్తాయే చస్తారా ఈ బ్రతుకు బ్రతకడం కంటే చచ్చిగా బాగుంది బ్రతుక ఇది నరకం చిచ్చి